విజయనగరంలో వెలసిన ప్రముఖ దేవాలయం రామ్ భక్త హనుమాన్ మందిర్ దక్షిణముఖి ఆంజనేయ స్వామి కోవెలలో భక్తి శ్రద్ధలతో కార్తీక దీపోత్సవం నిర్వహించారు. కార్తీక మాసంలో దీపారాధన యజ్ఞతత్వానికి నిదర్శనం. వెలుగుతున్న శిఖరం పరమేశ్వర స్వరూపంగా తలచి మనలో జ్ఞానజ్యోతి వెలగాలని కోరుకుంటాము. దీపకాంతి ఆత్మ జీవాత్మ కలయిక వెలుగు రూపమే. ఎందుకంటే ప్రమిద మన శరీరం అయితే నూనె ప్రాణం. వెలిగే ఒత్తులు ఆత్మ జీవాత్మ జీవాగ్నితో ప్రకాశిస్తున్నాయి. దీపపు జ్యోతి పరబ్రహ్మ స్వరూపం. అగ్ని పురాణంలో అగ్నిదేవుడు పరమేశ్వరుని స్తుతించారు. దీపారాధనలోని విజయ సాఫల్యత ఉంది. విజయనగరం కంటోన్మెంట్లో వెలిసిన ప్రముఖ దేవాలయం రామ్ భక్త హనుమాన్ మందిర్ దక్షిణముఖి ఆంజనేయ స్వామి దేవాలయంలో భక్తి శ్రద్ధలతో కార్తీక దీపోత్సవం నిర్వహించారు.
నాకు పంపించండి.